Andhra Pradesh Aryavysya అఫీషియల్ and professional అసోసియేషన్ ఒంగోలు ఆధ్వర్యంలో అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఒంగోలు ట్రంక్ రోడ్లోని నూతన కార్యాలయం నందు అధ్యక్షులు కూరపాటి సత్యనారాయణ అధ్యక్షతన అమరజీవి పొట్టి శ్రీరాములు చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. వారు చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కూరపాటి సత్యనారాయణ, కార్యదర్శి పువ్వాడ శ్రీమన్నారాయణ, కార్యవర్గ సభ్యులు శ్రీనివాసరావు, చార్టెడ్ అకౌంటెంట్ గ్రంథే సుధీర్, కోటేశ్వరరావు, పాండురంగారావు తదితరులు పాల్గొన్నారు.
అఖిల భారత వాసవి పెనుగొండ ట్రస్టు క్షేత్ర పీఠాధిపతిగా అభిషిక్తులయ్యారు. ఆ సందర్భంగా ఆ స్వామివారు గతంలో శంకరాచార్యులు, మధ్వాచార్యులు వలె పాదయాత్ర చేపట్టి తెనాలి నుంచి పదిహేనవ తారీఖు నుండి ప్రతిరోజు ఇరవై కిలోమీటర్లు కవర్ చేసుకుంటూ ఒక్కొక్క ప్రాంతంలో విడిది చేసి అక్కడ భక్తులతోటి సాయంకాలం పూట శ్రీనివాస కళ్యాణం జరుపుతూ ఉన్నారు. ఈ సందర్భంగా వారు ఒంగోలు ఇరవయో తారీఖు మనకి కేటాయించారు. ఆ రోజు the Ongole fancy goods merchants association నందు శ్రీనివాస కళ్యాణం జరుగుతుంది. యావత్ మంది పార్టిసిపేట్ చేసి శ్రీనివాసుని యొక్క కృపాకటాక్షాలు పాల్గొ
అలా ఈ అవోపా కార్యాలయంలో అమరజీవి పొట్టి శ్రీరాములు గారిని మనందరం ఈ విధంగా గుర్తుంచుకోవటం, మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరి తరపున వారికి సత్కరించుకోవటం చాలా మంచి కార్యక్రమం చేసుకున్నామని ఆనంద సరస్వతి గారు వారు సంకల్ వారు సంకల్పిస్తున్న వెంకటేశ్వర స్వామి కళ్యాణానికి అందరూ కూడా హాజరై స్వామివారి ఆశీర్వాదం పొందాలని.
ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. సభ్యులందరికీ కూడా తెలియజేసినాము. వాళ్ళందరూ కూడా వచ్చారు. అతనికి పూలమాలతో ఇచ్చేసాము. చాలా సంతోషంగా ఉంది. ఇంతకుముందు అయితే మాకు ఏ విధమైన అసోసియేషన్ ఉందే కానీ బిల్డింగ్ అనేది ఏం లేదు. ఈరోజు బాలాగారి దయ వల్ల మాకు ఒక షెల్టర్ ఏర్పడింది. ఇక నుంచి ప్రతి నెల కార్యక్రమాలు కానీ ప్రతి ఒక్కటి కూడా చేయాలనే ఉద్దేశంతో త్వరలో జనరల్ బాడీ మీటింగ్ పెట్టి.
చేయాలనుకుంటున్నాము. అలాగే అవోపా తరఫున పలు సేవా కార్యక్రమాలు కూడా మన అధ్యక్షుల వారు కూరపాటి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో మొదలైనవి. వారు ఉచిత అంటే పేదలకు కూడా ఉచితంగా పెన్షన్ కార్యక్రమం మొదలుపెట్టారు అంతకుముందు. అలాగే రాబోయే రోజుల్లో మరిన్ని కార్యక్రమాలు కూడా అవోపా కార్యాలయము ఆధ్వర్యం నుంచి జరుగుతాయని.
ఆగలేని జీవమ్మురా, పూటకే ఆగలేని జీవమ్మురా. యాభై ఎనిమిది రోజుల దీక్షరా, యాభై ఎనిమిది రోజుల దీక్షరా, అమరా జీవికి ఆదర్శమురా. అమర జీవిగా ఆదర్శమురా. గాంధీ సిద్ధాంత ధోరణేరా, గాంధీ సిద్ధాంత ధోరణేరా, ఆకళింపు చేసుకో తెలుగోడా. ఆకలి కట్టలేని బ్రతుకురా, ఆకలి కట్టలేని బ్రతుకురా, ఆకలి బాటలో నడువకురా, ఆకలి బాటలో నడువకురా, తెలుగు జాతి గర్వించే బ్రతుకురా. తెలుగు జాతి గర్వించే బ్రతుకురా, తెలుగు గడ్డపై జీవించి చూపరా, తెలుగు గడ్డపై జీవించి చూపరా, ఆకళింపు చేసుకో తెలుగోడా. ఆకలి తీర్చినది శ్రీరాముడేరా, ఆకలి తీర్చినది శ్రీరాముడేరా, ఆకలి తీర్చినది శ్రీరాముడేరా.
సిఎంఆర్ జ్యువెలర్స్ వారు ప్రవేశపెడుతున్న new Swarnadhana flexi advance purchase plan. నేటి మీ పొదుపే రేపటి బంగారు ఆభరణాల కొనుగోలుకు మలుపు. New Swarnadhana flexi advance purchase plan లో చేరండి. ప్రతి నెల మీరు చెల్లించిన వాయిదాకు వచ్చిన తూకం మీ పేరున జమ చేయబడును. పదకొండు వాయిదాలకు గాను వచ్చిన తూకానికి పద్దెనిమిది శాతం వరకు తరుగు మజూరీ లేకుండా మీకు నచ్చిన nine one six hallmark సాదా ఆభరణాలు మీ సొంతం చేసుకోండి. మీ అదృష్టాన్ని ఎంపిక చేసుకున్నటకు ఇది ఒక సువర్ణ అవకాశం. విచ్చేయండి C M R jewellers, Tulasiram theatre, Kurnool road, Ongole.